హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల తొంభై ఎనిమిదవ నామం, నాలుగు అక్షరాల నామం దాక్షాయణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం దాక్షాయణ్యై నమః అని చెప్పుకోవాలి. దక్ష ప్రజాపతి కూతురుగా ammavaaru జన్మించారు కాబట్టి అమ్మ దాక్షాయణి అని మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, దక్షుడి పుత్రిక అమ్మ దక్షయజ్ఞ వినాశనాన్ని కూడా చేసింది. తండ్రికి కూతురిగా పుట్టి తండ్రి చేసేటువంటి చెడ్డ పనులను దెబ్బతీసింది. ఇదంతా అమ్మవారి కరుణగా కథంతా కనబడుతోంది. దక్ష ప్రజాపతి బ్రహ్మ వద్దకు వెళ్ళి, అయ్యా ప్రజాపతిగా నా పనిని చక్కగా చేసుకునేందుకు అనుగ్రహించు అని అడిగితే బ్రహ్మ చెప్తారు, దక్ష, శక్తి లేనిదే నువ్వు ఏ పని చేయలేవు, కాబట్టి శక్తిని ఉపాసించు అని చెప్తారు. అప్పుడు దక్షుని శక్తిని ఉపాసించడం మొదలు పెడితే ప్రజాపతిగా మంచి సంతానంగా స్వయంగా అమ్మవారే కావాలి అని చెప్పి కోరుకుంటాడు. సృష్టిని విస్తరింపజేయాలి అనే బాధ్యత దక్షుడికి అమ్మ అనుగ్రహించింది. అమ్మా, నాకు సత్సంతానం కలిగి వంశవిస్తారం కలగాలంటే నువ్వే నాకు సంతానంగా కావాలమ్మా అని దక్షుడిని దక్షుడు కోరాడు. దక్షుడి బుద్ధి అమ్మవారికి తెలుసు, కానీ దక్షుడికి కొద్దిగా శివద్వేషం ఉంది. దానికి అసలు సరైన కారణం అనేదే లేదు. సృష్టిని విస్తరింపజేయాల్సిన వాళ్ళలో ఒకడు దక్షుడు కాబట్టి పరమేశ్వరుడు లయకారకుడు కనుక దక్షుడు విస్తరింపజేసినటువంటి సృష్టి అంతా కూడా పరమేశ్వరుడు లయం చేస్తాడనే భావం అయి ఉండొచ్చు. అది పూర్తిగా దక్షుడి అజ్ఞానం. ఆ అజ్ఞాన భావంతోనే దక్షుడున్నాడు. ammavaaru బుద్ధి చెప్పాలనుకుంది. ammavaaru కొంతకాలానికి పుత్రికగా దక్షుడింట్లో పుట్టింది. అయితే అక్కడ ammavaaru దక్షుడికి ఒక నియమం విధించింది. నన్ను శివుడికి మాత్రమే నువ్వు ఇచ్చి వివాహం చేయాలి అని చెప్పి దక్షుడిని ఆదేశించింది. సాక్షాత్తు పరాశక్తి కూతురిగా వస్తే సామాన్య ధోరణిలో క్రమక్రమంగా ఇది నా కూతురు, ఈవిడ నేను చెప్పినట్టు వింటుంది అని దక్షుడు భ్రమలో ఉన్నాడు. పరాశక్తి కుమార్తె అనగానే మొత్తం శక్తి మొత్తం తన అధీనమనే అనుకున్నాడు. అది ఆవిడ మహామాయ కాబట్టి ఆవిడకి అలా ఆయనకి అలాగే కనబడింది. దక్షుడికి బుద్ధి చెప్పాలని ఆయన ఆవిడ కూతురిగా వచ్చింది కదా. దక్షుడి బుద్ధి తెలిసిన ammavaaru దక్షుడితో చెప్పినట్టుగానే స్వయంవరం ఏర్పాటు చేసినప్పుడు శివుణ్ణి పిలవమంటే శివద్వేషంతో ఉన్నటువంటి ప్రజాపతి శివుణ్ణి పిలవకుండా మిగిలిన వాళ్ళందరినీ పిలిచి అక్కడ స్వయంవరం ప్రకటిస్తే ammavaaru శివుడు ఎక్కడ లేడండి, గాలిలో శూన్యంలోకి దండ వేసి నేను శివుడిని వివాహం చేసుకుంటున్నానని చెప్పింది. ఆ దండ శివయ్య స్వీకరించి వెళ్ళిపోయారు.
ఇది దక్షుడికి చాలా బాధ కలిగించింది. ఎట్లాగైనా సరే శివుణ్ణి అవమానించాలి, రాక్షస బుద్ధితో ఈశ్వర ద్రోహం చేయాలి అని సంకల్పించుకున్నాడు. దక్షుడు పుట్టింది దేవయైన బుద్ధి రాక్షసం. ఎప్పుడైతే ఒక రాక్షస బుద్ధి వచ్చిందో దాని నుంచి అనేక అసురీ బుద్ధులు బయటకు వస్తాయి. ఇవన్నీ కూడా మనం తర్వాతి నామాల్లో చెప్పుకుందాం. దక్ష ప్రజాపతికి కూతురుగా పుట్టినటువంటి తల్లి కాబట్టి ammavaaru దాక్షాయిణి అని చెప్పి మనం ఈ నామానికి సంబంధించినటువంటి అర్థం చెప్పుకో. ఐం హ్రీం శ్రీం దాక్షాయిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.